జరుగుతుంది, కొన్ని వేల మంది జరుగుతుందని చెప్పి ప్రచారం చేశారు. మళ్ళీ మేము వాలంటీర్లు అధికారంలో రాగానే ఫస్ట్ వాలంటీర్గా ప్రయారిటీ ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు అంటున్నారు.
వాళ్ళది నోరో తాటిపట్టో తెలియదు, ఏమంటారో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు. మళ్ళీ మాట మార్చేస్తాం వాళ్ళకి అలవాటు. ఏదైతే వాలంటరీ వ్యవస్థ మరి దుర్మార్గంగా అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారని ఒక నాయకుడు చెప్తే, అసలు సంచులు మోసే ఉద్యోగమా, భర్త లేనప్పుడు తలుపులు కొడతారని నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అన్నవాడు చెప్తే, మళ్ళీ మేము వచ్చిన తర్వాత వాళ్లే కంటిన్యూ చేస్తామని చెప్తారు. వాళ్ళ కొడుకేమో వాలంటీర్లు చెప్పడానికి లేదు, వాళ్ళు చెప్పింది కాదు, మా కౌన్సిలర్లు, మా కార్పొరేటర్లు, మా వార్డు మెంబర్లు ఏదైతే చెప్పారో అదే మేము చేస్తామంటున్నాడు.
రైతులకి గోను సంచులు కూడా ఇవ్వలేని వాళ్ళు, రైతులను పట్టించుకోలేనిది ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చెప్పి అంటున్నారు. నిజంగా నమ్ముతారంటారు?
ఆ తరిమి కొట్టాలన్నది ఆ రైతులే అంటున్నారు. ఇప్పుడు ఈ మొన్న ధాన్యం రెండు పంటలదే కూడా ఇదే చంద్రబాబు నాయుడు అంటే ఎనిమిది వందలకు కూడా కొనేవాడు కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న వల్లనే మాకు పదహారు వందల చిల్లర అందింది. అంచేత ఈ చంద్రబాబు నాయుడు మాకొద్దు బాబు అంటున్నారు.
సార్, ట్రెండ్ మారింది, జగన్మోహన్ రెడ్డి బెండు తీసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్నారు, నమ్ముతారంటారా?
సరే జనసేన పా
ఇప్పుడు అతను మొన్నోసారి బెండి తీశారు చంద్రబాబు నాయుడుది, ఇప్పుడు డబల్ బెండి తీస్తాను రెడీగా ఉన్నారు.
సరే జనసేన పార్టీ అంటే కాపులంతా ఉన్నారని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు కానీ కాపు నేతలందరూ కూడా మీ సమావేశానికి వచ్చారు. ఎలా కాపులు ఎవరు వింటున్నారు అనుకోవచ్చు?
చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితిలో లేరు. పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు సంకెక్కాడు కాబట్టి, చంద్రబాబు నాయుడే పరిపాలిస్తాడు కాబట్టి, ఈ రాష్ట్రం అధోగతి పాలు చేస్తారు కాబట్టి అతను నమ్మలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి నిన్ను నమ్మం బాబు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు పథకాలు అందుతున్నాయి, మా ఇంటికి డైరెక్ట్ వచ్చినాయి, వచ్చిన ముఖ్యమంత్రిగా మేము సహ సహాయపడాలి, మేము అతను గెలిపించుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు.
సార్, ఆక్వా పరిశ్రమను ఆ, బాగు చేసే కార్యక్రమం చేస్తాము, aqua zone non aqua zone లేకుండా రూపాయిన్నరకి కరెంట్ ఇస్తా ఉంటున్నారు.
ఇవాళ ఈ ఆక్వా ఈ రకంగా నిలబడిందంటే ఒక కొనుగోలుదారుల్ని మొత్తం ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ అందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళందరితోటి బలవంతంగా కొనుగోలు విపరీతంగా తగ్గించే కార్యక్రమం లేకుండా మరి నిలకడగా రెండు వందల రూపాయల పైన పడి కొనిపిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే. ఇదే పరిస్థితి చంద్రబాబు నాయుడు అయితే నూట యాభై కూడా కొనేవారు కాదు, అన్యాయం అయిపోయేవారు ఆక్వా రైతులు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సార్, ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా విద్య అందిస్తాను, వస్తువులు అందిస్తానంటారు, నాణ్యమైన మద్యం అందిస్తానంటారు, నమ్ముతారంటారా?
చంద్రబాబు నాయుడుకి మా మైండ్ ఖరాబ్ అయిపోయింది కాబట్టి, మైండ్ దొబ్బింది కాబట్టే నాణ్యమైన మందు ఇస్తాను తాగి పడుకోండి అని అంటే ఏ ఇల్లాలు ఊరుకుంటుంది? ఆ ఇల్లాలందరూ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడిని పారద్రోలటానికి సిద్ధంగా ఉన్నారు.
మీరు మానేసిన రాజీనామా చేసిన వాలంటీర్లకు ఉద్యోగం ఇస్తా అంటున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ఇచ్చి నిరుద్యోగాన్ని నిరుద్యోగులందరికీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉంటున్నారు. దేన్ని నమ్మాలంటారు ప్రజలు?
మేము ఉద్యోగాలు ఇస్తాం, వాలంటీర్లకి ఇస్తాం, అందరికీ న్యాయం చేస్తాం, అందరికీ సమానత్వం చేస్తున్నాం.
అమ్మఒడి లాగానే సార్, అమ్మఒడి లాగే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి, పది మంది ఉంటే అరవై మంది ఉంటేనో మొత్తం ఎంతమంది అంతమంది అందరికి అరవై వేలు డెబ్బై వేలు అసలు దానికి ఒక అకౌంటబుల్ లేకుండా ఇస్తానని చెప్పి నిన్న కూడా ప్రకటించారు పాలకొల్లులో కూడా.
ఆ నోరు నమ్మే పరిస్థితి లేదు కదా, ఏదైనా చెప్పేస్తాడు. నేను ఎప్పుడు చెప్పాననే మనిషి కాబట్టి అతను నమ్మే పరిస్థితిలో పబ్లిక్ ఎవరు లేరు, ప్రజలు ఎవరు లేరు. అతను ఇంచేతంటే మాట మార్చి అది నోరో తాటిపట్టో తెలియని పరిస్థితిలో ఏదైనా చెప్తాడు చంద్రబాబు నాయుడు అనేది ప్రజలకు తెలుసు.
సార్, నర్సాపురం పార్లమెంట్లో చంద్రబాబు పర్యటన తర్వాత వాళ్ళు జోష్ వచ్చిందని వాళ్ళు అంటున్నారు. నర్సాపురం పార్లమెంట్లో వైసీపీ పరిస్థితి ఎలా ఉంది సార్?
ఎక్కడికక్కడ వాళ్ళు జోష్ పడిపోయి గిలా గిలా కొట్టుకుంటున్నారు, బస్సులు కట్టంగా పట్టుకు పడుకుని దొల్లుతున్నారు. ఇవాళ జోష్ అంటే ఎక్కడ సిద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి క్యాడరు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉరకలేస్తా ఉన్నారు.
ఆల్రెడీ అధికారంలోకి వచ్చేసాము, కూటమి వచ్చేసిందని చెప్పి చాలా ధీమాగా ప్రకటిస్తున్నారు.
ఆ మాత్రం అనుకోకపోతే వాళ్ళు బతకలేరు కదా, అలాగే అనుకుని బతకాలండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు రెండు రోజుల పర్యటన పాత జిల్లా రావటం జరిగింది. ఎక్కడికెళ్ళినా నిరసనలు, అడ్డుకుంటాం, పార్టీని వ్యతిరేకించే కార్యకలాపాలే జరిగినాయి. కానీ పార్టీకి కలిసి వచ్చే కార్యక్రమం ఒకటి కూడా జరగలేదు. చంద్రబాబు నాయుడు ఎంత నికృష్టుడంటే వైశ్యాస్ కిరాణా కొట్లన్నీ నడుపుతారు. వాళ్ళు ప్రతి కుటుంబాలతోటి ఒక అన్నదమ్ముల భావంగా కలిసిపోతూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళతోటి కలిసిమెలిసి ఉంటారు. వైశ్యాస్ అంటే ఒక రెస్పెక్టు, గౌరవం, మర్యాద ఉంటాయి. అటువంటిది రావులపాలెంలో ప్రతి షాపులోనూ గంజాయి అమ్ముతున్నారని చెప్పి దుర్మార్గంగా నీచంగా మాట్లాడే చంద్రబాబు నాయుడు వైశ్యులందరూ కూడా వ్యతిరేకించటం జరిగింది. ఏ మాట పడితే ఆ మాట అతని ఇష్టానుసారంగా మాట్లాడేస్తున్నారు వైశ్యస్ మీద. అలాగే నేను నరసాపురం వచ్చి మళ్ళీ కిరాణా కొట్టుల్లో గంజాయితో పాటు డ్రగ్స్ కూడా దొరికేస్తున్నాయి అంటున్నాడు. అక్కడ వైశ్యాస్ మనోభావాలన్నీ దెబ్బతిన్నాయి. ఎంచేతంటే వంద షాపులకి తొంభై ఐదు షాపులు వైశాసియే ఉంటాయి కిరాణా షాపులు. ఐదు షాపులు ఎవరన్నా బయట వాళ్ళు ఉంటే ఉండొచ్చు. అసలు చంద్రబాబు నాయుడు నిన్ను అడుగుతున్నాను, నీ బంధువులు, నీ అనుయాయులు కంటైనర్ కంటైనర్లు వేలాది కోట్ల రూపాయల డ్రగ్ స్కామ్ చేస్తూ ఉంటే నీకు సంబంధించిన వాళ్ళు, నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, నీ నీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, నీ నీ అనుయాయులు, నీ బంధువులు అంటే వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రానికి అంతటికీ కూడా నీ ద్వారానే నీ అనుయాయులు సప్లై చేస్తున్నారనేది నాకు అర్థమవుతూ ఉంది. కంటైనర్ల నుంచే బయట కంట్రీల నుంచి తెప్పించేస్తున్నారంటే ఎంత దుర్మార్గం. ఇది ఎప్పుడు వినలేదు నేను. ఏదైనా మన డ్రగ్స్ పట్టుకున్నారు, ఏదో బ్యాగ్లోనో సూట్ కేసులోనో లేకపోతే ప్యాంట్లోనో జేబులోనో అని చూశాను. కానీ కంటైనర్ కంటైనర్లు డ్రగ్స్ మాఫియాని నేను పెద్ద ఎత్తున మొన్ననే బయటపడటం జరిగింది. వేలాది కోట్ల రూపాయలు. వాళ్ళందరూ నీ బంధువులు, నీ అనుయులే. ఇవాళ ఏ రకంగా చూసినా నువ్వు వైసాసు కిరాణా కొట్లో దొరుకుతుంది, మన డ్రగ్స్ దొరుకుతున్నాయి, గంజాయి దొరుకుతుంది, చేసేదంతా మీరే. మీరే ఈ రాష్ట్రాన్ని పాడు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. వైసాసు మీద వాళ్ళు ఎప్పుడూ కూడా తినుబండారాలు, సరుకులు అన్నదమ్ముల భావంగా కలిసిపోయి చేసేదే కానీ ఇటువంటి బిజినెస్లు ఎప్పుడూ లేరు, ఎప్పుడూ ఉండరు. అటువంటి దాని మీద దుమ్మొస్తూ బురదేస్తున్నావంటే నిన్ను ప్రజలు క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ నీ పార్టీ ఉందో ఊడిందో అర్థం కావట్లేదు. నల్లజర్లలో రోడ్డు మీద పడి నిన్ను కదలనివ్వరు. ఇక్కడ చూస్తే తాడే పాలకుల్లో వ్యతిరేకత ఉండి రామరాజు అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఎక్కడికక్కడ నిరసనలు, ఎక్కడికక్కడ నీ ఫ్లెక్సీలు తగలబెడతారు. రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలంగా నీ పార్టీ తయారైంది. నువ్వు అసలు ఏ రకంగా పార్టీని నడపాలో నడిపావో ఏంటో మాకు అర్థం కాకుండా ఉంది. ఇవాళ రావాలి జగన్, కావాలి జగన్, జగనే మా ముఖ్యమంత్రి, మళ్ళీ ఆయనే ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటున్నారు. నీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా రావాలి జగన్, కావాలి జగన్ అంటున్నారు. ఎంచేతంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో చెప్పింది చెప్పంది కూడా చేసిన గొప్ప ముఖ్యమంత్రి, అటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండాలి మళ్ళీ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. నీ అనుయాయ పత్రికలు, నీ ఛానల్స్ని దుమ్మెత్తిపోస్తున్నాయి, కానీ మా మీద ప్రజలు మాత్రం, ప్రజల గుండెల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గూడు కట్టుకుని ఉన్నారు. పెద్దవాళ్ళకి మనవడయ్యాడు, తర్వాత వాళ్ళ కొడుకయ్యాడు, తర్వాత వాళ్ళ తమ్ముడు, అన్నయ్య, పిల్లలకు మావయ్య. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ఉండాలి, మేమంతా సిద్ధం, ఎలక్షన్కి సిద్ధం, ఓటేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా చెయ్యెత్తి సిద్ధంగా చెప్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎవ్వరికీ కూడా కులం, మతం, ప్రాంతం, పార్టీలు చూడకుండా ప్రతి ఒక్కరికి చేశాడు కాబట్టే అందరూ కూడా అతను కోరుకుంటున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ కూటమి కట్టుకుని ఈ కూటమి ద్వారా మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ దాచుకో, దోచుకో, పంచుకో అనే రకంగా ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని తినేలా అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్లాన్ చేస్తున్నాడు. ఆ ప్లాన్ అంతా ప్రజలకు అర్థమైంది. అతనికి ఇరవై మూడు కాదు కదా, ఒక గుండు సున్నాని ఇవ్వదలుచుకున్నారు ఈ ఎలక్షన్లో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాగానే వెయ్యి రూపాయలు పెంచుతా.
నాలుగు వేలు చేస్తాం అంటున్నారు సార్.
ఇవాళ వాళ్ళ కొడుకే చెప్తున్నాడు కదా, మేము రేపొద్దున్న అధికారంలోకి వస్తే వాలంటీర్లు చెప్పినట్టు కాదు, మా వార్డు మెంబర్లు, మా పంచాయతీ, మా మా మున్సిపాలిటీ కౌన్సిలర్లు, మా కార్పొరేటర్లు ఏం చెప్పితే అదే చేస్తాం, ఎవరన్నా ఇష్టానుసారంగా పెంచితే ఊరుకునేది లేదు. ఒక ఆయన అంటాడు నాలుగేళ్ళు చేస్తే మన ఎలా ఇవ్వగలుగుతామంటే ఇస్తే కదా సగం తీసేస్తాం కదా అని ఒకడంటాడంట. అంచేత ఇవాళ చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితుల్లో ఎవరూ లేరు. మూల నలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఐదు వందల మందికి ఇచ్చేది రెండు వందల యాభై మందికే కట్ చేసే పరిస్థితిలోకి వాళ్ళు ఉన్నారని సాక్షాత్తు లోకేషే చెప్తున్నాడు కాబట్టి అర్థమవుతుంది.
వృద్ధుల విషయంలో సేవ శవ రాజకీయాలు వైసీపీ చేస్తుంది. మా టీడీపీ అంటే సేవా రాజకీయాలు అనేటటువంటి కామెంట్.
ఇవాళ సేవా రాజకీయాలు పార్టీల ప్రాంతాల అతీతంగా మేమే చేస్తున్నాం అన్నది ప్రజలకు తెలుసు. శవ రాజకీయాలు చేసేది చంద్రబాబు నాయుడే అని తెలుసు. ఇవాళ నీతికి అబద్ధానికి అంటే నీతిమంతుడు జగ జగన్మోహన్ రెడ్డి గారు, నిజాయితీపరుడు జగన్మోహన్ రెడ్డి గారు, అబద్ధపరుడు చంద్రబాబు నాయుడు అని ప్రజలే చెప్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.